సెక్రటరీ గిరిధర్, పతివాడ గిరిధర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు అన్నిటికంటే ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి. మొత్తం మీడియాలో కానీ పబ్లిక్లో కానీ అందరూ కవర్ చేసిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే ఈరోజు పబ్లిక్లో, బయట మీడియాలోని అన్నిటి దగ్గర అథెంటికేటెడ్గా ఉన్న ఇన్ఫర్మేషన్ నేను ఒక్క ముక్క మాట్లాడుతున్నాను. సిబిఐ అనేటువంటి ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీకి విస్తృతమైన అధికారాలు ఉంటాయి. రెండవది, సిబిఐ ఒక స్టేట్లోనొచ్చి యాక్షన్ తీసుకోవాలని అంటే, ఏదైనా ఇన్వెస్టిగేట్ చేయాలంటే దానికి ఎట్టి పరిస్థితుల్లోని స్టేట్కి సంబంధించినటువంటి పోలీసులు, ఎందుకంటే పోలీసింగ్ అంతా కూడా స్టేట్కి సంబంధించింది. ఒక ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ కింద కానీ ఏ దీని ఏ పోలీసింగ్ అయినా సరే స్టేటే చూసుకుంటుంది. అది కాన్కరెంట్ లిస్ట్లో ఉంటుంది కాబట్టి అది స్టేట్ చూసుకోవాల్సిన పరిస్థితి. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, స్టేట్ కానీ లేకపోతే మరో పోలీస్ కానీ ఎవరైనా సరే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో సిబిఐకి మాత్రమే అధికారం ఉంటుంది. అది కూడా సిబిఐ ఇప్పుడు రెండు పనులు చేస్తుంది. ఒకటి, విశాఖపట్నంలో సిబిఐ ఉన్నది హెడ్ క్వార్టర్స్ ఏసీబీ బ్రాంచ్ అండి, యాంటీ కరప్షన్ బ్రాంచ్. సిబిఐ యాక్చువల్గా ఏసీబీ బ్రాంచ్ ఇది విశాఖపట్నంలో ఉన్నది. వాళ్ళు సీరియస్ అఫెన్సెస్ కూడా ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేయడానికి వాళ్ళకి పూర్తి స్థాయి అధికారాలు ఇవ్వబడ్డాయి. అలాంటప్పుడు మేజర్ పోర్ట్స్ అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంటాయండి, స్టేట్కి సంబంధం ఉండదు. సో అందులో ఉన్న ఎంప్లాయీస్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవుతారు. అందువలన ఈరోజు మనం గమనించవలసింది ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి యాక్టివిటీ అయినటువంటి మేజర్ పోర్ట్స్ సిబిఐ పరిధిలోకి వస్తాయి. ఏ స్టేట్లో ఉన్నప్పటికీ కూడా, యూనియన్ టెరిటరీస్ ఢిల్లీయే కాకుండా ఏ స్టేట్లో ఉన్నప్పటికీ కూడా సిబిఐ పరిధిలోకి వచ్చి తీరతాయి. అలాంటి సిబిఐ అధికారులు, ఇది కాగ్నిజిబుల్ అఫెన్స్ కాబట్టి, most dangerous offence, most heinous offence కాబట్టి, ఇలాంటి విషయాల్లోని ఏ రకమైనటువంటి వారెంట్ కానీ లేకపోతే ఏ రకమైనటువంటి పర్మిషన్ కానీ అవసరం లేకుండా ఉన్న పళంగా సిబిఐ పోర్ట్లోకి ఎంటర్ అయ్యి వాళ్ళు దేన్నైనా సరే, ఇంక్లూడింగ్ ఎనీ ఆఫీసర్, ఏ అధికారినైనా సరే చెక్ చేయడానికి వాళ్ళకి అధికారం ఉన్నది. అలాంటి అంత అంత బ- బలమైనటువంటి సిస్టమ్ ఇక్కడ ఉన్నప్పుడు అసలు సిబిఐ అధికారుల్ని మన లోకల్ పోలీస్, అది కూడా విశాఖపట్నంలో పోలీస్ అధికారులు వెళ్ళి సిబిఐని అడ్డుకోవడం అనేటువంటిది, అలాగే ఇక్కడ పోర్ట్ అధికారులు వాళ్ళని అడ్డుకోవడం అనేటువంటిది, ఎందుకంటే పోర్ట్ అధికారులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ అధికారులే అవుతారు కాబట్టి పోర్టులో ఉన్న వాళ్ళు కూడా సిబిఐ పరిధిలోకి వస్తారు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే, పూర్తి స్థాయిలో సిబిఐకి విస్తృతమైన అధికారాలు, పూర్తి అధికారాలు పోర్టు మీద ఉన్నప్పుడు సిబిఐ వాళ్ళని పోర్టు అధికారులు కానీ మన.